మూడు వందలు మూడు వందల తొంభై మూడు వందల తొంభై రెండు.
రెండు మోకాళ్ళు నొస్తున్నాయా, కాళ్ళు నొస్తున్నాయా?
రిటుక్సిమాబ్. ఇప్పుడు నా ఉద్దేశంలో నీ పరిస్థితికి బాబు, నీ పరిస్థితికి నిమ్స్లో చూపించుకుంటున్నావు, వాళ్ళు ఇచ్చిన ట్రీట్మెంట్ కంటిన్యూ చేసుకోవడం మంచిది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఈ టైప్ ఆఫ్ క్యాంపుల్లో నీకు ట్రీట్మెంట్.
ఉచిత వైద్య శిబిరంను ఈరోజు స్టార్ హాస్పిటల్ హైదరాబాదు వారి సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ఇది ఏంటంటే చాలా మన పే గ్రామంలో అనేక మందికి గుండె సంబంధిత వ్యాధులు మరియు నరాలకు సంబంధించి న్యూరో ప్రాబ్లమ్స్ మరియు పల్మనాలజిస్ట్ కూడా వచ్చారు. దగ్గు, దమ్ము ఇట్లా అనేక రకంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారి కోసం పెగడపల్లి విలేజ్ డెవలప్మెంట్ అసోసియేషన్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ అసోసియేషన్కి చైర్మన్గా శివాజీరావు గారు ఉన్నారు. వారితో పాటు గ్రామాభివృద్ధి కమిటీ మరియు గ్రామ పంచాయతీ సర్పంచ్, పాలకవర్గం అందరూ కలిసి ఈ ఉచిత వైద్య శిబిరంను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అనేక మంది వచ్చి మా గ్రామస్తులందరూ వచ్చి యాక్టివ్గా పాల్గొని ప్రతి ఒక్కరూ డాక్టర్స్ చేత పేరు పొందిన డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు వారితోటి వైద్యం సేవలు చేస్తూ వినియోగించుకుంటున్నారు. అలాగే అక్కడి నుంచి వచ్చిన వైద్యులకు ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన విలేజ్ డెవలప్మెంట్ అసోసియేషన్ మరియు గ్రామాభివృద్ధి కమిటీకి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
హైదరాబాదు స్టార్ హాస్పిటల్ వారి తరఫున మన పెగడపల్లి గ్రామంలో ఫ్రీ మెగా క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే కాకుండా భూలక్ష్మి క్యాంపు, తర్వాత లంగడాపూరు, పెగడపల్లి గ్రామస్తులందరికీ విన్నవించడం జరిగింది. వారికి స్టార్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత సలహాలు, కన్సల్టేషను మరియు ఈసీజీ, టెస్టింగ్ ఇవన్నీతో పాటు మందులు కూడా వాళ్ళకి సప్లై చేస్తున్నాము. పోయినసారి రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించాము. మళ్ళీ ఈ సంవత్సరం కూడా అందరికీ పనికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. పేషెంట్లకు కూడా అందరికీ కరపత్రాలు ఇచ్చాము. తర్వాత చాటింపు వేసి కూడా చెప్పాము. డాక్టర్లు కూడా ముగ్గురు నలుగురు డాక్టర్లు వచ్చారు. వాళ్ళతో పాటు స్టాఫ్ వాళ్ళు కూడా వచ్చారు. అన్ని టెస్టులు చేస్తున్నారు. అందరికీ ఉపయోగపడేలా మందులు కూడా పంపిణీ చేస్తున్నాము. ఇట్లా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మన పెగడపల్లి గ్రామంలో జరగాలని కోరుకుంటున్నాము. అందరి సహకారం ఉంటే దీనికంటే కూడా ఇంకా మంచి కార్యక్రమాలు మనం నిర్వహించి మన నిజామాబాద్ జిల్లాలోనే మన పెగడపల్లిని ఒక ఆదర్శవంత గ్రామంగా తీర్చిదిద్ద దిద్దగలమని చెప్తున్నాను.